స్వామి శరణం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కలియుగ దైవం, ప్రపంచవ్యాప్తంగా కలియుగ దైవంగా పేరుగాంచిన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోకుండా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం అడ్డుకొని ఎక్కడికక్కడికి అరెస్టులు చేయడానికి సిద్ధపడ్డారు స్వామి. అలాగే ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటే దేశం అంతా సుభిక్షంగా ఉండాలని ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఇది స్వేచ్ఛ ఉంది. అలాంటి స్వేచ్ఛ లేకుండా ఈరోజు ఓన్లీ హిందూ మతం ముసుగులు అక్కడికి వెళ్ళడానికి మిగతా వాళ్ళు వెళ్ళకోకుండా అడ్డుకుంటున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు చేసిన వాగ్దానాలు కప్పిపుచ్చుకోవడం కోసం ఈ టాపిక్ అంతా డైవర్ట్ చేయడం కోసం స్వామి ఆ స్వామి ఈ విధంగా లడ్డు అని లడ్డూలో కల్తీ జరిగిందని, అదే అలాగే లడ్డూలో కల్తీ జరిగిందని, అలాగే అన్య మతలు మతస్థులు తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి రాకూడదని ఇది ఒక పన్నాగం పన్ని, అలాగే విజయవాడ వరదలలో వేలాది మంది లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. వారందరికీ ఉపాధి కల్పించుకోకుండా తప్పించుకోవడం కోసం ఈ లడ్డూ పన్నాగం పన్ని డైవర్ట్ చేసే డైవర్ట్ రాజకీయాలు చేస్తున్నారు స్వామి. అలాగే మంచి బుద్ధి ప్రసాదించాలని కలియుగ వెంకటేశ్వర స్వామి ఆ చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించి జనాలందరికీ మేలు చేసి మంచి పేరు తెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాం స్వామి. ఇచ్చిన పథకాలలో అమ్మఒడి మార్చారు, తల్లికి వందనం అన్నారు, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అన్నారు, ఎంతవరకు ఏమీ లేదు. అలాగే రైతు భరోసా మే నెలలో జూన్ నెలలో రావాల్సిన రైతు భరోసా ఎంతవరకు లేదు, ఇరవై వేలు ఇస్తున్నారు, ఎంతవరకు లేదు స్వామి. అలాగే ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తున్నారు, ఎంతవరకు దానికి అతిగతి లేదు. ఆర్టీసీ ఫ్రీ అన్నారు, మూడు గ్యాస్ బండ్లు అన్నారు, ఏమీ లేదు స్వామి. ఈరోజు డైవర్ట్ పాలిటిక్స్ కోసం కేవలం వెంకటేశ్వర స్వామిని ఉపయోగించుకొని డైవర్ట్ పాలిటిక్స్ కోసం ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు. దీన్ని అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సమైక్యంగా ఎదుర్కొని తిప్పికొట్టి మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సామాన్య ప్రజానీకానికి మంచి జరిగే విధంగా కృషి చేయాలని, ప్రతి ఒక్క కార్యకర్త కంకణం కట్టుకోవాలని, కంకణబద్దులై పనిచేయాలని చెప్పి పార్టీకి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని కూటమి ప్రభుత్వం అపవిత్రం చేసింది. లడ్డూలో ఏదో ఆ కొవ్వు కలిసింది, ఈ కొలుసు కలిసింది, జంతువుల కొవ్వు కలిసింది చెప్పని ఆ లడ్డూపై దుష్ప్రచారం చేశారు. ఆ దుష్ప్రచారాన్ని పోవాలని చెప్పని మనం ఈ రోజున ఈ రామాలయంలో, మన బూరుగుగూడెం గ్రామంలో ఈ రామాలయంలో దానికి మద్దతుగా, వైఎస్ఆర్ పార్టీకి మద్దతుగా మన జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున ఈ కార్యక్రమం చేపడుతున్నాం.